హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? నమ్మదగిన దేవుడు మనలను బాగుగా ఉంచాడండి. God is good all the time. ప్రియ దేవుని బిడ్డలారా, రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానం మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. మనం వినడం మాత్రమే కాదండి, ఇతరులకు కూడా షేర్ చేద్దాము. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనం మనకి అందరికీ తెలుసు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. Revelation 22:12, Behold, I am coming quickly and my reward is with me to give to everyone according to his work. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో త్వరగా అన్నమాట మనం చూస్తున్నాము ఈ యొక్క వచన భాగంలో. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. త్వరగా, త్వరగా, త్వరగా అనే మాటకు గ్రీకు భాషలో ప్రియ దేవుని బిడ్డలారా శీఘ్రంగా వస్తున్నాను, లేకపోతే హఠాత్తుగా అన్న మాటలు ఉన్నాయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా చూస్తా ఉంటే ఎందుకు ఆయన వచ్చి ఏం చేస్తాడయ్యా అంటే ఆయన అంటున్నాడు, జీతం పట్టుకుని వస్తాను అంటా ఉన్నాడు. అవునండి, పని చేస్తే మనం జీతం తీసుకుంటాం. పనివాడు జీతానికి పాత్రుడండి. అలాగే ప్రభు కూడా ఆయన యందు మనము ఏ పని చేస్తున్నామో ఆయన చెప్పిందంతా చేస్తే మనము ఆయనకి జీతం, ఆయన మనకి జీతం పట్టుకుని రావడానికి, త్వరగా రావడానికి ఆయన సిద్ధంగా ఉన్నారండి. పిల్లరా, బహుమానాలు పట్టుకుని రాబోతా ఉన్నాడండి. మనము ఓపికతో ఈ పరుగు పందెంలో పరుగు పెడితే బహుమానం పొందుకుంటామండి. ఇక్కడ జీతం దానికి బహుమానం అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. పిల్లరా, ప్రభు త్వరగా వస్తున్నారని చెప్తున్నప్పుడు మనం అందరం కూడా సిద్ధపడాలి, సిద్ధపడాలి, బీ రెడీ అన్నట్టుగా మనం ఉండాలి అండి. ఎందుకంటే ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు మనం వెళ్ళిపోవడానికండి. మత్తయి సువార్త 16వ అధ్యాయంలో కూడా ప్రభు ఇదే మాటలు చెప్తున్నాడు. 27వ వచనంలో, మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చును అన్నమాట మనం చూస్తున్నాం. ఎవని క్రియల చొప్పున వానికి, ఎవరు చేసుకున్నది వారికి అంటారు చూడండి. అలాగా ప్రభు వచ్చినప్పుడు మరి ఎవరికి ఎంత ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఏ బహుమానాలు ఇవ్వాలో ఆయనకి తెలుసు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బహుమానాలు పట్టుకుని జీతం పట్టుకుని రాబోతా ఉన్నాడు. అది పుచ్చుకోవడానికి లేకపోతే దానిని మనం స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి అని చెప్పి మనం చేస్తూ ఉన్నానండి. దేవునికి మహిమ కలుగును గాక. కొలస్సీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తే 3వ అధ్యాయం 24వ వచనంలో ఆయన మనము ప్రభువునే స్వాస్థ్యంగా ప్రతిఫలంగా మనం పొంది ఉంటామంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఆయన స్వాస్థ్యాన్నే మనం ప్రతిఫలంగా పొందుతాము. దేవునికి మహిమ. ఎంత గొప్ప దేవుడు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. మరి సిద్ధపడి ఉంటే మనము మరి ఆ ప్రభుతో ఎత్తబడిపోతాము అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. సిద్ధపడి ఉంటే సిద్ధపరిచిన జీతం పుచ్చుకోవడానికి మనం యోగ్యులముగా ఎంచబడతామని చెప్పి తెలియచేస్తున్నా. సిద్ధపడలేదనుకోండి ప్రయోజనం ఏమీ లేదు. ఎన్ని మాటలు విన్నా, ఎన్ని వాక్యాలు విన్నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని వాగ్దానాలు నాకు కావాలని కోరుకున్నా మనము సిద్ధపడకపోతే, దాని కొరకు యోగ్యత సంపాదించుకోకపోతే ప్రయోజనం లేదు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, సిద్ధపరిచిన జీతాన్ని పట్టుకుని వస్తూ ఉన్నాను అంటున్నాడండి. ఎవరైనా ఏదైనా మనం చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాను అని చెప్పినప్పుడు మనం ఎంత చక్కగా చేస్తామో ఆలోచన చేయండి. కాబట్టి ప్రభు చెప్పారు, మీరు ఈ నా మాటలు గైకొనండి, ఈ ప్రకారంగా నడుచుకోండి, అప్పుడు నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్పారండి. ప్రియ దేవుని బిడ్డలారా, దాని ధన్యులని చెప్పారు. కాబట్టి ఆ జాబితాలో నీవు నేను ఉండడానికి ఈ రోజే మరి ఆలస్యం చేయొద్దని చెప్పి మనం చేస్తాను. ఆయన హఠాత్తుగా రావచ్చండి, శీఘ్రమే వస్తారని చెప్పి ఆయన చెప్పిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయన కార్యాలు మనం కన్నులారా చూద్దాము. దేవుడు మన యొక్క మరి జీవితాన్ని ఆయన కొరకు సిద్ధపరచుకునేటట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి ప్రభులో స్థిరులమై బ్రతకడానికి కృప చూపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనకి ప్రసాదించును గాక. ద్వితీయోపదేశ కాండం 11వ అధ్యాయం 25వ వచనం, మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయమును పుట్టించును. దేవునికి స్తోత్రం కలుగును. నిన్ను చూచేవారు భయపడేటట్టుగా చేస్తారు, అంటే గౌరవంతో కూడిన భయము కలిగేటట్టుగా చేస్తారు. దేవునికి స్తోత్రం. అమ్మో వారండి, అమ్మో ఆమండి అని అనేటట్టుగా నీకు అంతటి గౌరవ ప్రభావంతో ప్రభు నింపుతానని వాగ్దానం చేస్తున్నాడు. స్వీకరించి ఆశీర్వదించబడి ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు, మంచి దేవుడానికి వందనాలు. ఎంత గొప్ప దేవుడు తండ్రి, మా బిడ్డల పక్షంగా మీరు కార్యం చేయమని వేడుకుంటున్నాను నాయన. అవును తండ్రి నాయన, నాయనా తండ్రి, ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, సిద్ధపరిచిన జీతం పట్టుకుని వస్తున్నాను అని చెప్తున్నా. ఆయన మా మా క్రియలకు తగిన జీతాన్ని పట్టుకుని ప్రభు మీరు రాబోతుండగా మేమందరము మా బిడ్డలందరూ సిద్ధపడి ప్రభా నీ కొరకు ఎదురు చూసే భాగ్యం, ఆశతో ఆసక్తితో ఎదురు చూసే భాగ్యం నాయన, నువ్విచ్చే జీతాన్ని పొందుకునే భాగ్యం అనుగ్రహించి మహిమ పొందుకొని దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని ప్రభా నీ మహిమగల హస్తాలకు బిడ్డలందరినీ సమర్పిస్తున్నాయన. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. చిన్న బిడ్డలకు భద్రత, వృద్ధులకు క్షేమము నాయన తండ్రి, నడి వయస్కులతో నీ సన్నిధి ఉంచండి ప్రభా. ఆయన అందరి ప్రజలను నువ్వు ప్రేమిస్తున్నావు కనుక నీ ప్రేమను పొందే భాగ్యం ప్రతి ప్రజకు నువ్వు అనుగ్రహించి నడిపించమని ప్రభా నీకు వందనాలు చెల్లిస్తూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించి మహిమ పొందుకోమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్ను సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.